అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణేష్ చతుర్థి పండుగను దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ పండుగని శ్రీ గణేశుడి జన్మదినోత్సవంగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం గణేష్ చతుర్థి 7వ తారీఖు సెప్టెంబర్ 2024న జరుపుకోనున్నారు. గణేష్ చతుర్థి నుండి అనంత చతుర్దశి వరకు గణేశోత్సవాలు జరుపుకుంటారు. భక్తులు గణేష్ చతుర్థి రోజున ఎంతో వైభవంగా వినాయకుడిని తీసుకొచ్చి ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. మీరు కూడా గణేష్ చతుర్థి నాడు గణేష్ని ఇంటికి తీసుకురాబోతున్నట్లయితే ఆరాధన సులభమైన పద్ధతి తెలుసుకుందాం. శుభముహూర్తం. పంచాంగం ప్రకారం వినాయక చవితి రోజు వినాయకుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు ఉదయం 11:02 నుంచి మధ్యాహ్నం 1:33 వరకు సమయం మంచి సమయం. నగరాన్ని బట్టి పూజ సమయం కొద్దిగా తేడా ఉండవచ్చు. హైదరాబాద్లో పూజ చేసుకునేందుకైతే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:28 వరకు ఉంది. అలాగే విఘ్నేశ్వరుడికి ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. సులభమైన పద్ధతిలో ఇలా పూజ చేయండి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసుకొని గుమ్మాలకు పసుపు కుంకుమలు రాసుకొని తోరణాలు కట్టుకోవాలి. గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించే ముందు పూజ గదిని పూర్తిగా శుభ్రం చేయాలి. గంగాజలం చల్లిన తర్వాత గణేష్ విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. గణపతిపై నుదుటిపై పసుపు చందనంతో తిలకం వేయండి. గణేశుడి విగ్రహం ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించండి. వినాయకుని విగ్రహం ముందు నీటితో నిండిన కలశాన్ని ఉంచండి. కొబ్బరి నీళ్లను కలశంలో నింపి గణపతికి సమర్పించండి. 21 రకాల పత్రులను వినాయకుడికి సమర్పించాలి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు పూలు సమర్పిస్తే చాలా మంచిది. అలాగే గణేశుని విగ్రహానికి పసుపు పూలమాలతో అలంకరించండి. గణపతికి ఎంతో ఇష్టమైన గరికెను సమర్పించాలి. మీరు మీ భక్తి ప్రకారం దుర్వా గణపతికి 3, 5, 7, 9 లేదా 11 రోజులు, 21 రోజులు అలా గణపతికి తమలపాకులు అందించండి. అలాగే అందులో యాలకులు, లవంగాలు కూడా చేర్చండి. ఇలా చేస్తే కూడా చాలా మంచిది. వినాయక చవితి రోజు గణేశుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు సమర్పించాలి. మోదకం అంటే ఉండ్రాళ్ళు. శ్రీ గణేష్ అనుగ్రహం పొందడానికి పూజ సమయంలో మంత్రాలను జపించండి. అలాగే భూం గం గణపతి నమః అని చదువుకుంటే కూడా చాలా మంచిది. అలాగే మన శక్తిని బట్టి, మన వీలుని బట్టి గణపతికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. మహాగణపతిని కొలుసువార్లకు కొంగు బంగారము అని పెద్దల మాట. విఘ్నం అంటే అంతరాయం. ఎటువంటి అవాంతరాలైనా తొలగించి అడ్డంకులన్నింటినీ నివారించి భక్తకోటిని పరిరక్షించే స్వామి కనుకని ప్రతి ఒక్కరికి అండాదండ. ఆ విఘ్నేశ్వరుని గురించి గణేష ముద్గల, బ్రహ్మాండ పురాణాలతో పాటు మరెన్నో కావ్యాలు చాలా చక్కగా వర్ణిస్తున్నాయి. వినాయకుడి విశిష్టత: గణాధ్యక్ష, విఘ్నరాజ, సుప్రదీప, మహాబల, మంగళస్వర అంటూ ఎన్నో నామాలు విఘ్నేశ్వరుడికి ఉన్నాయి. అలాగే ఆ స్వామి అందరినీ కూడా నమ్మిన వారికి కొంగు బంగారంగా ఉంటాడు గణాధిపతి. సకుటుంబంగా క్షేమ, స్థైర్య, విజయ, ఆయురారోగ్య, ఐశ్వర్య అభివృద్ధి సాధకంగా ఆరాధనలు జరుపుతారు. ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధికి సంబంధించి సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం అంటూ పూజాధికాలు కొనసాగిస్తారు. ఇప్పుడు మనం గణేష్ చతుర్థి రోజున చంద్రుడిని ఎందుకు చూడకూడదు, పొరపాటు చూస్తే ఏం చేయాలని దాని గురించి తెలుసుకుందాం. వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణాధిపతి, గణనాథుడు ఇలా ఎన్నో పేర్లు గణేశుడికి ఉన్నాయి. ఏ పూజ చేసినా అందులో ముందుగా ప్రార్థించేది గణపతిని. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు రాకుండా కాపాడుతాడని గణేశుడికి ముందుగా పూజలు చేస్తారు. ఇక ఏటా వినాయక చవితి వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుతారు. నవరాత్రుల అనంతరం ఉత్సవాలు అలాగే ఘనంగా విఘ్నేశ్వరుని సాగనంపుతారు, నిమజ్జనం చేస్తారు. అయితే వినాయక చవితి రోజున గణేశుడికి పూజ చేయడంతో పాటు మనం చేయకూడని పని కూడా ఇంకోటి ఉంది. అదేనండి చంద్రుని చూడటం. చాలామంది పండితులు, పెద్దలు వినాయక చవితి రోజున చంద్రుని చూడవద్దని, అలా చూస్తే నీలాపనిందలు పాలు కావాల్సి వస్తుందని చెప్తూ ఉంటారు. అయితే దాని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సర్వగణాలకు అధిపతిగా ఎవరు ఉండాలనే విషయంపై దేవతలందరూ శివుణ్ణి కోరగా, అప్పుడు శివుడు వినాయకుడు, కుమారస్వామిలలో ఎవరో ఒకరు గణాధిపతిగా ఉంటారని, అందుకోసం వారిద్దరికీ పోటీ పెడతానని చెప్తాడు. ఈ క్రమంలో వారిద్దరినీ పిలిచి శివుడు ఏం చేయమని చెప్తాడంటే, ముల్లోకాల్లో ఉన్న అన్ని నదులు, పుణ్యక్షేత్రాల్లో ఎవరైతే ముందుగా స్నానమాచరించి తమను చేరుకుంటారో వారికి గణాధిపత్యం వస్తుందని శివుడు చెప్తాడు. అప్పుడు కుమారస్వామి వెంటనే తన నెమలి వాహనంపై ముల్లోకాలను చుట్టి రావడానికి బయలుదేరతాడు. ఈ క్రమంలో గణేశుడు ఎక్కడికి వెళ్లకుండా తన తల్లిదండ్రులైన శివపార్వతులకు నమస్కారం చేస్తూ 3 సార్లు వారి చుట్టూ తిరుగుతాడు. ఎందుకంటే వినాయకుడి వాహనం ఎలుక కదా, ఎలుక స్లోగా వెళ్తుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వాహనం ఏంటి? నెమలి. నెమలి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, మరి ఎలా తమ్ముడిని గెలవగలడు? సో వినాయకుడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రుల యొక్క పాదాలకు నమస్కరించి వారి చుట్టూనే ప్రదక్షిణ చేస్తాడు. అలా తిరిగే క్రమంలో గణేశుడు ప్రతిసారి కుమారస్వామికి పుణ్యక్షేత్రాల్లో కనిపిస్తూనే ఉంటాడు. కానీ తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేశాడు కదా, తల్లిదండ్రులు అంటే అంత గొప్ప అనమాట. అది లోకాన్ని చాటి చెప్పడానికి ఇలా చేస్తాడు.
దీంతో తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేయగానే గణేశుడు ముల్లోకాలను చుట్టి వచ్చినట్లు అవుతుంది. ఈ క్రమంలో కుమారస్వామి కన్నా గణేశుడే ముందు వచ్చినట్లు అవుతుంది. అప్పుడు శివుడు సంతోషించి గణేశుడినే సర్వగణాలకు అధిపతిని చేస్తాడు. అప్పుడు జరిగిన విందులో ఏర్పాటు చేసిన అన్ని వంటకాలను గణేశుడు సుష్టిగా తింటాడు. దీనివల్ల తల్లిదండ్రులు ఆశీర్వచనాలు తీసుకునే క్రమంలో వంగినప్పుడు అతనికి ఇబ్బందిగా ఉంటుంది. సరిగ్గా నమస్కారం చేయలేకపోతాడు. అప్పుడు చంద్రుడు గణేశుని చూసి నవ్వుతాడు. దీంతో పార్వతీదేవి ఆగ్రహం చెంది చంద్రుడికి శాపం పెడుతుంది. చంద్రుడిని చూసిన వారందరూ నీలాపనిందలకు గురవుగా కానీ పార్వతీదేవి శపిస్తుంది చంద్రుడిని. అప్పుడు శాప విమోచనం అడిగితే వినాయక చవితి రోజున వినాయకుని పూజ చేసి ఈ కథ చదువుకుని అక్షంతలు ఎవరైతే తల మీద వేసుకుంటారో వాళ్ళకి పర్వాలేదు, ఒక వినాయక చవితి రోజు తప్ప రిమైనింగ్ ప్రతి ఇంకా ఉన్న రోజులో చూసినా పర్వాలేదని శాప విమోచన పెడుతుంది పార్వతీదేవి అనమాట. అప్పటి నుంచి చవితి రోజు చంద్రుని ఎవ్వరూ చూడకూడదని చెప్తూ వస్తూ ఉంటారు. అయితే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు చవితి నాడు ఆవు పాలు పిండుతుండగా అందులో చంద్రబింబం కనిపిస్తుంది. దీంతో తాను నిందలపాలు కావాల్సి వస్తుందని కృష్ణుడు చింతిస్తూ ఉంటాడు. అనుకున్నట్టుగానే శమంతకమణి అనే మణిని అపహరించినట్లుగా అతని మీద నింద పడుతుంది కృష్ణుడి మీద. దీంతో ఎలాగో కష్టపడి శ్రీకృష్ణుడు ఆ మణిని తెచ్చి ఇచ్చి తన నిందను పోగొట్టుకుంటాడు. అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, ఎవరైతే వినాయక చవితి రోజున పూజలు చేసి గణేశుడి ఆశీర్వచనాలు పొందుతారో వారికి చంద్రుని చూసినా ఏమీ అవదని అంటాడు. అంటే ఈ శమంతకోపాఖ్యానాన్ని చదువుకుని వినాయకుడి పూజ చేసుకుని అక్షంతలు తల మీద వేసుకోవాలి. అక్షంతలు తల మీద ఉండాలి, అయినా కూడా చంద్రుని చూడకుండా ఉంటే మంచిది. అప్పటి నుంచి చాలామంది చవితి రోజు వినాయకుడిని ఖచ్చితంగా పూజించడం మొదలుపెట్టారు. మరో పరిహారం కూడా ఉంది. చంద్రదర్శనం చేసిన వారు దోషం పోగొట్టుకోవడానికి క్రింది శ్లోకాలు చదివినా మంచిదంటారు. సింహ ప్రసేన మవధీత్ సింహో జాంబవతా హతః సుకుమారక మారోదీహి తహ్యోష శమంతకః అని ఈ యొక్క స్తోత్రాన్ని చదువుకున్నా కూడా శాప విమోచనం కలుగుతుంది. అందరికీ శుభం కలుగుగాక.